A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యలను మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి తీవ్రంగా తప్పుపట్టారు. అసలు పవన్ కళ్యాణ్కు తెలివుండే ఇలా మాట్లాడుతున్నారా? ఏ తెలివితోటి ఉప ముఖ్యమంత్రి అయ్యారు అన్నట్టు కూడా ఆయన తీవ్రంగా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన మాటలకు తెలంగాణ జన సైనికులు నొచ్చుకున్నారు. సోషల్ మీడియాలో విపరీతంగా ఆయనను విమర్శిస్తూ పోస్టులు పెడుతున్నారు. అసలు వివాదం ఏంటంటే, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో డిప్యూటీ సీఎం pawan kalyan గారు పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో పల్లె పండుగ టూ పాయింట్ ఓను నిర్వహిస్తా ఉన్నారు. రాజోలు సభలో ఆయన మాట్లాడుతూ, కోనసీమ అనేది ఎంతో పచ్చగా ఉండేది, ఇంత పచ్చటి కొబ్బరి తోటలతో ఉండే ఈ కోనసీమకు తెలంగాణ వాదుల, తెలంగాణ నాయకుల దృష్టి తగిలింది అన్నట్టు ఆయన వ్యాఖ్యానించారు. వారి దృష్టి తగలడం వల్లనే పచ్చగా ఉన్న ఆంధ్రప్రదేశ్ విడిపోయిందని, తెలంగాణ విడిపోవడాన్ని కూడా ఆయన అంటే ఆయన అక్కసును వెళ్ళగక్కారు ఆ సభలో. ఇదే నేపథ్యంలో ఆ నరుడి దృష్టికి నల్ల బండలు కూడా పగిలిపోతాయన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. దీనిపై బీఆర్ఎస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ తీవ్రంగా విమర్శించారు. పవన్ కళ్యాణ్కి అసలు తెలుగుండే మాట్లాడుతున్నారా అన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. అంతెందుకు, కోనసీమ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతిరోజు వందలాదిగా వేలాదిగా ఆ హైదరాబాద్కు వస్తూ ఉంటారు. ఇలా చూసుకుంటే హైదరాబాద్కు ఆంధ్ర అంత ఆంధ్ర పాలకుల దృష్టే తగిలింది, ఆంధ్ర ప్రజల దృష్టే తగిలింది అన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. మీకు దిష్టిపైన అంత నమ్మకం ఉంటే మీ పొలాల్లో, కొబ్బరి తోటల్లో దిష్టి బొమ్మలు పెట్టుకోండి, ఎవరొద్దన్నారు అన్నట్లు వ్యాఖ్యానించారు. నిజానికి ఇలాంటి తెలివి లేని వాళ్ళే డిప్యూటీ సీఎంలు, సీఎంలు అవుతున్నారంటూ పనిలో పనిగా అటు సీఎం చంద్రబాబు నాయుడుపై అలాగే పవన్ కళ్యాణ్పై కూడా ఆయనకున్న ఆ కోపాన్ని వెళ్ళగక్కారు. మొత్తం మీద తెలంగాణలో చంద్రబాబు నాయుడు అంటే తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు వేలు పెడుతున్నారు. అలాగే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో జనసేన కూడా పోటీ చేయబోతుంది అనుకున్న ఈనాటి నేపథ్యంలో జగదీశ్వర్ రెడ్డి వారికి కౌంటర్ ఇచ్చేసినట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఈ వివాదం ఇప్పుడు అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో రాజకీయ చర్చగా మారిపోయింది. దీనిపై విశ్లేషకులు కూడా భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా pawan kalyan ఏదైనా మాట్లాడితే అది కేవలము అదొక పొలిటికల్ కామెంట్ లాగా కాకుండా ఒక కామెడీ కామెంట్ లాగా అయిపోతుంది. అంటే చాలామందికి మీమర్స్ కావచ్చు, ఇతర సోషల్ మీడియా వాళ్ళకు అదొక కంటెంట్ కింద మారిపోతుంది అంతే తప్ప pawan kalyan మాటల్లో సీరియస్నెస్ లేదు, ఆయన పా పాలిటిక్స్లో సీరియస్నెస్ లేదు అని చెప్పేసి విశ్లేషకులు కూడా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. pawan kalyan ఏ ఇష్యూని తీసుకున్నా అది కేవలం ఏదైనా ఒక మలుపు తీసుకొని అది అక్కడితో ఆగిపోతుంది, లేదంటే కామెడీగా నాలుగు రోజులు సోషల్ మీడియాలో చెక్కలు కొడుతుంది తప్ప ఆయన తీసుకున్న ఏ వివాదం అంటే ఆయన తీసుకున్న ఏ ఇష్యూ కూడా ఆ ప్రజల వద్దకు చాలా సీరియస్గా వెళ్ళట్లేదు అని చెప్పేసి ఆ విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణపై అంటే తెలంగాణ ఏర్పడడం ఏర్పడడం పట్ల ఆయనకు ఇదివరకు అక్కసు వెళ్ళగక్కిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు ఇరవై రోజుల పాటు భోజనం కూడా చేయలేదు తెలంగాణ ఏర్పాటు అయినందుకు అన్నట్లు ఆయన అనేక సభల్లో ఆయన మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణపై ఆయనకు మరొకసారి ఆయన అక్కసును వెళ్ళగక్కారన్నట్టు కూడా విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో కూడా జనసేన పార్టీ విస్తరించాలి అనుకున్న తరుణంలో ఇలాగా ఇలాంటి వ్యాఖ్యలతో pawan kalyan పలచబడతారు తప్ప ఆయన గొప్ప నాయకుడుగా ఎదగరని చెప్పేసి విశ్లేషకులు అయితే పవన్ కళ్యాణ్కు సూచనలు చేస్తూ ఉన్నారు. చూడాలి మరి విశ్లేషకుల సూచనలు pawan kalyan పాటిస్తారా లేదా అని.